Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే PF ఖాతాదారుల కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో PF account అనేది ప్రతి ఒక్క ఉద్యోగి జీవితంలో ఉంటుంది. So most of the times మనకు ప్రభుత్వ ఉద్యోగులకైతే PF account ఉంటుంది. అండ్ అలాగే ప్రైవేట్ కంపెనీస్లో కూడా 80 to 90% of the కంపెనీస్లో కూడా PF account అయితే ఉంటుందండి. సో ఈ PF account పైన మనకు ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకేంటంటే ఉద్యోగి ఇంకా అలాగే యజమాని ఇద్దరు కూడా ఉద్యోగి జీతంలో 12% వరకు అయితే మనకు ఈపీఎఫ్కి జమ చేయడం అయితే జరుగుతుంది కదా. సో ఇందులో మనకు 8.33% అయితే కాంట్రిబ్యూషన్ పెన్షన్కి వెళ్తుంది. అండ్ అలాగే మనకు 3.67% అయితే ఈపీఎఫ్కి వెళ్తుంది కదా అండి. సో ఈ EPF నిబంధనల ప్రకారం మనము పెన్షన్ పొందాలి అంటే మినిమం 10 ఇయర్స్ పాటు మనము ఉద్యోగి అయితే అయి ఉండాలి. సో 10 ఇయర్స్ పాటు మనం జాబ్ చేసింటేనే మనకి PF అయితే వస్తుందండి. సో అప్పుడే మనము ఎలిజిబిలిటీ అయితే అవుతాము. కాకపోతే ఇప్పుడు దీనిపైన ఇప్పుడు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇన్ కేస్ కానీ ఉద్యోగి 6 మంత్స్ లోపు మనము జాబ్ మానేసినట్లయితే మనం పెన్షన్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే కాదండి. కాకపోతే ఇప్పుడు దీనిపైన మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చారు. ఇన్ కేస్ 6 మంత్స్ లోపు మనము జాబ్ వదిలిపెట్టినట్లయితే మనము పెన్షన్ అయితే తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో జూన్ 26, 2024న మనకు కొత్త నిబంధనల ప్రకారం ఈ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో తమ ఉద్యోగాన్ని 6 మంత్స్ లోపు వదిలేసినప్పటికీ మనం పెన్షన్ తీసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ అయితే అవుతామండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇది మెయిన్గా మనము ప్రభుత్వ కంపెనీస్లో వాళ్ళకు చూసుకున్నట్లయితే గవర్నమెంట్ కంపెనీస్లో ఏంటంటే వాళ్ళకి ఎలాగైనా రిటైర్మెంట్ ఉంటుంది, ఒక లైఫ్ టైం ఒక పీరియడ్ వరకు జాబ్ చేయాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళకు ఇష్యూ ఉండదండి. కాకపోతే ప్రైవేట్ కంపెనీలో చేసే వాళ్ళకు మాత్రమే ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ వలన కొన్ని ప్రాబ్లమ్స్ వలన 6 మంత్స్ లోపు మనము జాబ్ చేసి వదిలేస్తూ ఉంటాము. సో అప్పుడు మనము పెన్షన్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే కాదు కదా. సో ఇప్పుడు ఈ నిబంధనల ప్రకారం మనం 6 మంత్స్ లోపు చేసినా కూడా మనం ఎంతైతే మన అమౌంట్ జమ అయిందో అంత అమౌంట్ మనం విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. Hope you understand. And అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తానండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ గురించిన ఇన్ఫర్మేషన్, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో that మీకైతే ఎలాంటి అప్డేట్స్ ఉన్నా నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. So thank you for watching అండి. మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి నా ఛానల్ని. అండ్ అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you.